దుత్తలూరు మండలం నార్రవాడ గ్రామంలో ఉపాధి హామీ పనులలో భారీ అవకతవకలు జరిగినట్లు గ్రామస్తులు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఎన్ఆర్జీఎస్ విజిలెన్స్ అధికారిణి విజయలక్ష్మి గ్రామంలో విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నార్రవాడ గ్రామంలో ఉపాధి హామీ పనులలో భారీ అవకతవకలు జరిగినట్లు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఉద్యోగస్తులు ఊర్లో లేని వారికి మాస్టర్లు వేసి ప్రజలు సొమ్మును దుర్వినియోగం చేస్తున్నారని ఆరోపణలు వచ్చాయని, అందుకు విచారణ చేపట్టగా కొంతమంది ఊర్లోనే ఉన్నారని చెప్పడం, వారు ఊర్లో లేరని కొంతమంది చెప్పడం లాంటివి జరిగాయని పూర్తి విచారణ చేసి కలెక్టర్కు నివేదిక అందిస్తామని తెలిపారు. దుత్తలూరు మండలంలో మొదటి నుండి భారీ అవినీతి ఉపాధి హామీ పనులలో జరుగుతున్న చర్యలు మాత్రం శూన్యమని, తగిన ఆధారాలు ఉన్న అధికారులు స్పందించడం లేదని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు.
ఆ, నార్రవాడ గ్రామ పంచాయతీ దుత్తలూరు మండలానికి సంబంధించి కలెక్టర్ గారికి గ్రీవెన్స్ పిటిషన్ ఇవ్వడం జరిగిందండి పీజీఆర్ఎస్ ద్వారా. శ్రీ తిరువీధి శ్రీనివాసులు గారు ఈ గ్రామంలో ఉపాధి హామీ పనుల్లో అవకతవకలు జరుగుతూ ఉన్నాయి, ఊర్లో లేని వాళ్ళకి మస్టర్స్ వేస్తూ ఉన్నారు, అట్లాగే పని చేయని వాళ్ళకి, not only ఊర్లో లేని వాళ్ళు, ఈ ఊర్లో ఉండి కూడా పని చేయ పనికి వెళ్ళని వాళ్ళకి కూడా మస్టర్స్ వేసి ఉపాధి నిధులు దుర్వినియోగం అవుతూ ఉన్నాయి. దీనిపైన ఎంక్వైరీ చేసి రిపోర్ట్ చేసిన వాళ్ళపైన యాక్షన్ తీసుకోమని కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగిందండి. దానికి సంబంధించి నేను ఎన్ఆర్ఈజిఎస్కి సంబంధించి జిల్లా విజిలెన్స్ అధికారి, నా పేరు విజయలక్ష్మి, ఎంక్వైరీకి రావడం జరిగింది ఈరోజు. సో మేము ఇప్పుడు ర్యాండమ్గా వాళ్ళు కంప్లైంట్లో పెట్టిన అరవై మందిని ఇక్కడ విచారించడం జరిగింది. అలాగే గ్రామస్తులతో కూడా మాట్లాడడం జరిగింది. సో ఈ గ్రామంలో చూస్తే కొంత కంప్లైంట్లో చెప్పినట్లుగా కొంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా ఇక్కడ ఉపాధి హామీ పనిలో మాస్టర్స్ వేస్తున్నారు అనేది కంప్లైంట్. సో మేము అబ్జర్వ్ చేసింది కూడా ఒకళ్ళిద్దరూ ఇక్కడ అందుబాటులో లేరు, ఊర్లోనే ఉంటారని చెప్తున్నారు కానీ అందుబాటులో లేరు. బట్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మేము పనికి వెళ్తున్నాము, మ్యాక్సిమం పనికి వెళ్తున్నాము, మా డబ్బులు మాకే పడుతున్నాయి అని చెప్తున్నారు. మేము చేసింది ఏంటంటే వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళ యొక్క సంతకాలు వేలిముద్రలు తీసుకున్నాము. ఎందుకంటే రేపు మస్టర్స్లో వాళ్ళు పనికి వెళ్ళినప్పుడు మస్టర్లో ఏవైతే సంతకాలు చేస్తారో వాటితో వీటిని క్రాస్ చెక్ చేసుకుంటాము. అట్లాగే ఆన్లైన్లో కూడా వీళ్ళు ఎన్ని రోజులు పనిచేశారు, ఎంత అమౌంట్ అనేది వీళ్ళు విత్డ్రా చేశారు అనేది కూడా క్రాస్ చెక్ చేసుకొని సమూలంగా ఎంక్వైరీ చేసి కలెక్టర్ గారికి రిపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఇంతకంటే ఇప్పుడు రివీల్ చేయలేమండి. Thank you.
Madam, ఇప్పుడు వాళ్ళ మీద మీరు ఏమైనా అంశాలు గుర్తిస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం ఏమైనా ఉందా?
ఖచ్చితంగా అండి, ఎస్ఆర్డిఎస్ రూల్స్ అన్నీ ఉంటాయి ఉపాధి హామీలో. ఆ రూల్స్ని బట్టి వాళ్ళ మీద ఖచ్చితంగా శాఖాపరమైన చర్యలు అనేవి తీసుకోవడం జరుగుతుంది.